ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నందు అష్టాదశ శక్తి పీఠములలో పదో శక్తిపీఠమైన పురుహూతికాదేవితో కలిసి కోడి రూపంలో వెలసిన కుక్కుటేశ్వరస్వామి కథనమును వీక్షకులకు అందించుచున్నాము. కృతయుగమున గయాసురుడు అను పరమ భగవతోత్తముడైన రాక్షసుడు తీవ్ర తపస్సు చేయగా విష్ణుమూర్తి ప్రత్యక్షమై వరము కోరుకొమ్మని అడుగగా గయాసురుడు భూలోకమునందున్న అన్ని నదుల కంటే తన శరీరము పవిత్రమగునట్లు వరము కోరినాడు. విష్ణువు అట్లే అని వరము ఇచ్చినాడు. పవిత్ర దేహి అయిన గజాసురుని దర్శించినంతనే పంచ మహాపాతకాలు, క్రిమికీటకాది జన్మలెత్తిన పాతకులు గయాసురుని శరీరము నుండి వెలువడు గాలి సోకిన మాత్రమునే తరించేదివారు. ధర్మాత్ముడైన గయాసురుడు అనేక అశ్వమేధాది క్రతువులు చేసినాడు. శతక్రతువులు చేసిన వారికి ఇంద్రపదవి వస్తుంది. ఆ రకముగా గయాసురుడు ఇంద్రపదవి పొందగా ఇంద్రుడు పదవీచ్యుతుడు అయినాడు. ఇంద్రుడు మరలా ఇంద్రపదవి పొందుటకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను గురించి తీవ్ర తపస్సు చేసినాడు. త్రిమూర్తులు ప్రత్యక్షమై వరము కోరుకొమ్మని అడుగగా ఇంద్రుడు గయాసురుడు మంచివాడు అయినను ఆతని అనుచరులు భూలోకములోని ప్రజలను కష్టములకు గురిచేయుచున్నారని, అందువలన వారు క్రతువులు చేయక ఆవిస్సులు రాక దేవతలు బలహీన పడుచున్నారని, అందువలన గయాసురుని వధించి తన సింహాసనము తనకు ఇప్పించమని కోరినాడు. గయాసురుని సామ, దాన, భేద, దండోపాయములలో దానము ద్వారా జయించి నిర్జించవలెనని తలచి త్రిమూర్తులు బ్రాహ్మణ వేషధారులై గయాసురుని తాము ఏడు రోజులు యాగము చేయుటకు సంకల్పించినామని, ఆయాగము చేయుటకు స్థలము కావలెనని, ఆయాగము సాధారణ భూమి భరించలేదని, పుణ్యక్షేత్రములు కూడా పాపాత్ముల స్నానము, దానము, తపము యాగాదులు చేయుట వలన పాప పంకిలమైనవని, అందువలన అవి ఏమియు తమ యాగమునకు పనిచేయవని, పుణ్యభరితమైన గయాసురుని దేహము యజ్ఞవేదికగా పనిచేయునని, గతములో విష్ణుమూర్తి నుండి భూమండలములోని అన్ని పుణ్యక్షేత్రముల కంటే అతని శరీరము పుణ్యవంతమైనదిగా నుండునట్లు వరము పొందియుండుట వలన గయాసురుని శరీరము యజ్ఞము చేయుటకు ఏడు దినములు కావలెనని, తాము యజ్ఞము చేయు పర్యంతము శరీరమును కదల్చరాదని, అట్లు కదిపిన అతనిని సంహరించెదమని తెలుపుచూ ఆతని శరీరము కోరినారు. అంతటా ఆ గయాసురుడు తన శరీరముపై యజ్ఞము చేయుటకు అంగీకరించుచు తన శరీరమునందు తలభాగము ప్రస్తుత బీహార్ రాష్ట్రములోని గయ నందు శిరస్సు ఉండునట్లు, నాభిస్థానము ఒరిస్సాలోని జాజిపూర్ నందు, పాదములు ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురములో ఉండునట్లు శరీరము విస్తారము చేసి త్రిమూర్తులను యజ్ఞము ప్రారంభించమని ప్రార్థించినాడు. విష్ణుమూర్తి తలభాగమునందు, బ్రహ్మ నాభిభాగమునందు, పరమేశ్వరుడు కాళ్ల భాగమునందు ఉండి యజ్ఞము ప్రారంభించినారు. గయాసురుడు యోగవిద్యచే శరీరము కదలకుండా చేసుకుని ప్రతిరోజూ కోడి కూతను బట్టి ఎన్ని రోజులు అయినది లెక్కించుకోసాగాడు. ఆ రీతిన ఆరు రోజులు గడచిన పిమ్మట ఇంద్రుడు మరలా త్రిమూర్తులను ప్రార్థించగా శివుడు ఏడవ రోజు తెల్లవారుజామున కాక లింగోద్భవ కాలమున మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి కొక్కురుక్కో అని కుక్కుట ధ్వని చేసెను.
ఈ మాయ తెలియని గయాసురుడు ఏడు రోజులు పూర్తి అయినవని సంతోషముతో దేహము కదిలించగా, యజ్ఞము పూర్తి కాకుండానే శరీరము కదల్చినావు, కావున నిన్ను సంహరిస్తామని త్రిమూర్తులు తెలిపారు. గయాసురుడు దివ్యదృష్టితో ఇంద్రుని మాయోపాయము, త్రిమూర్తులు బ్రాహ్మణ రూపముతో వచ్చుట, తన శరీరమును యజ్ఞవేదికగా అడుగుట, శివుడు కోడిరూపములో తనను మోసగించినాడని తెలిసి త్రిమూర్తుల చేతిలో మరణించుట ముక్తికరమని తనను వధించమని కోరినాడు. అంతట త్రిమూర్తులు చివరి కోరిక కోరుకొమ్మని అడుగగా గయాసురుడు తాను మరణించిన పిమ్మట తన శరీరములోని మూడు భాగములు త్రిగయా క్షేత్రములుగాను, మూడు క్షేత్రములలోనూ త్రిమూర్తులు ముగ్గురు నివసించునట్లు, మూడు క్షేత్రములు శక్తి పీఠములుగా విరాజిల్లునట్లు, మరణించిన పితరులకు ఈ మూడు క్షేత్రములలో కర్మకాండ పితృకర్మలు చేయుట వలన బ్రహ్మపదము కలుగునట్లు, నామోచ్చారణ పూర్వకముగా పితృశ్రాద్ధము వలన వార్కి గయాశ్రాద్ధ ఫలితము తద్వారా బ్రహ్మపదము పొందునట్లు వరమును కోరినాడు. శిరోగయ బీహార్ రాష్ట్రములో విష్ణుపాదములు మరియు మంగళగౌరి శక్తి పీఠము. నాభిగయ ఒరిస్సా రాష్ట్రములో యజ్ఞవేదికాస్వరూపుడు బ్రహ్మదేవుడు మరియు గిరిజాదేవి శక్తి పీఠము కలదు జాజిపూర్ నందు. పాదగయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో కుక్కుటేశ్వరుడు మరియు పురుహూతికాదేవి శక్తిపీఠము కల పిఠాపురమునందు త్రిగయా క్షేత్రములుగా ప్రసిద్ధి చెందినవి. పాడగయా క్షేత్రము పితృముక్తికరము, సర్వ పాపహారము. శిరోగయ బీహార్లో, నాభిగయ ఒరిస్సాలో, పాదగయ ఆంధ్రప్రదేశ్లో, మాతృగయ సిద్ధాపూర్, గుజరాత్ మరియు బ్రహ్మకపాలం బదరీనాథ్, ఉత్తరాఖండ్. ఈ ఐదు పితృముక్తికర క్షేత్రములు. ఆలయము ప్రవేశద్వారము చేరిన వెంటనే కోనేరు కనిపిస్తుంది. యాత్రికులు ఈ కోనేరునందు స్నానము చేసి ఆలయమున ప్రవేశిస్తారు. ఈ కోనేటికి కుడిభాగమున కుక్కుటేశ్వర స్వామి ఆలయమున్నది. ఈ కుక్కుటేశ్వర స్వామి ఆలయమునకు ఈశాన్యముగా పురుహూతికా శక్తిపీఠము ఉన్నది. ఈ ఆలయము దక్షిణముఖముగా ఉన్నది. పురుహూతికాదేవి ఆలయము చిన్నది అయినను ఆలయము చుట్టూ గోడలపై అష్టాదశ శక్తిపీఠముల మూర్తులు అద్భుతముగా చెక్కబడినవి. ప్రస్తుతము పురుహూతికాదేవి విగ్రహము ఉన్న ప్రదేశములోనే అసలు విగ్రహము పాతిపెట్టబడినది అని తలుస్తారు.